ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. స్తోత్రమంజరి 16వ పేజీలో 20వ శ్లోకం. ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురత్ ఆత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యత్స్వప్నా జాగరా సుషుప్తిమవైతి నిత్యం తత్ బ్రహ్మ నిష్కళమహం న చ భూతసంఘః. తత్ బ్రహ్మ, అది బ్రహ్మ. బ్రహ్మ అది. బ్రహ్మ అంటే చతుర్ముఖ బ్రహ్మ అనుకోపోతారు. చతుర్ముఖ బ్రహ్మ కాదు, ఆత్మస్వరూపమే. ఆత్మనే బ్రహ్మ అంటున్నారు. బ్రహ్మ అంటే ఆత్మే. ఆత్మన్నా పరమాత్మన్నా బ్రహ్మన్నా పరంబ్రహ్మ అన్నా అంతా ఒకటే. పురుషుడు అన్నా కూడా ఒకటే.
చూడండి, ఇప్పుడు ఇన్ని పేర్లు పిలుస్తారు, ఏదన్నా ఒకటే. సరే, ఇప్పుడు ఏమంటున్నారు? ఆ బ్రహ్మను గురించి చెప్తున్నారు. బ్రహ్మను గురించి చెప్తుంటే ఆ బ్రహ్మను గురించి నాకెందుకు చెప్తున్నట్లు? ఆ బ్రహ్మ నువ్వేనయ్యా, ఆత్మ నువ్వే కదా. ఆత్మ నేను, ఆత్మ నేను కాబట్టి ఆ ఆత్మను నేనే. నేనంటే నేనేమనుకుంటున్నానంటే నేనేమో శరీరము, ఇంక ఈ ప్రపంచంలో ఉన్నాను, తిరుగుతూ ఉన్నాను మనం అనుకుంటున్నాం. అందువలన నువ్వు ఈ శరీరం కాదు, నువ్వు ఆత్మస్వరూపము. ఈ ప్రపంచము అనేటువంటిది నీ యొక్క మనస్సు చేత, నీ ఇంద్రియముల చేత తోపించుచున్నది. అది నువ్వు తెలుసుకో, నువ్వు గుర్తించు అని చెప్తున్నారు ఇక్కడ. సరే, ఆ బ్రహ్మ అనేటువంటిది హృదయమునందు ప్రకటింపబడుచున్నది. హృదయమునందు ప్రకటింపబడుతూ ఉంది. హృదయమునందు ప్రకటింపబడుతూ ఉంది అంతే, హృదయములో లేదు. హృదయములో అంటే ఏంటి? మనకు పాతకాలం ఇండ్లు, దాంట్లో దీగుళ్ళు పెట్టేవాళ్ళు. దీగుళ్ళు పెట్టి ఆ దీగుట్లో దీపం పెట్టేవాళ్ళు. దీగుడు ఉంటుంది, దాంట్లో దీపం. ఆ ఇంటికంతా వెలుగు వచ్చేదానికి ఆ దిగుట్లో దీపం పెట్టేవాళ్ళు. అట్లాగా ఈ శరీరం అనేటువంటి ఈ గృహమునందు ఈ హృదయం అనేటువంటి దిగుడుంది, దాంట్లో దీపం పెట్టినారు, ఆ దీపం ఆత్మస్వరూపము అని కొంతమంది చెప్తారు. అది తప్పు. పైగా వాళ్ళు ఏం చెప్తారంటే యథాదీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృత అని భగవద్గీతను జోడిస్తారు. భగవద్గీత ప్రకారము యథాదీపో నివాతస్థ అని ఉంది కదా, అంటే దీపం ఉన్నటువంటి ప్రదేశములో ఎలా ఉందో అలాగా అని చెప్పి చెప్తారు. అది తప్పు, వాళ్ళు చెప్పే అర్థం తప్పు. జ్యోతిషామపి తజ్జ్యోతి తమస పరముచ్యతే అని 13వ అధ్యాయంలో చెప్పారు. దానిని చెప్తారు, దానిని అసలు చెప్పర్లేండి. కానీ ఎవరన్నా చెప్పితే ఆ జ్యోతి అని అన్నారు కదా, కాబట్టి జ్యోతి అని దాన్ని పట్టుకుంటారు.
తర్వాత ఆత్మజ్యోతి మనోజ్యోతి జ్యోతి చక్షుస్య పశ్యతి సబాహ్యాభ్యంతర జ్యోతి సాజ్యోతి శివముచ్యతే. మళ్ళీ మనకిప్పుడు మనం కూడా బ్రహ్మజ్ఞానావల్లి మాలలో పారాయణం చేసిన దాంట్లో చివరి శ్లోకం అంతర్జ్యోతి బహిర్జ్యోతి ప్రత్యజ్యోతి పరాత్పర జ్యోతిర్జ్యోతి స్వయం జ్యోతి ఆత్మజ్యోతి శివోస్మ్యహం. అంటే జ్యోతి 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 అని చెప్పినారుగా, అందుకని ఆ జ్యోతి వెలుగుతూ ఉంది అని చెప్తారు. అది తప్పు. వాళ్ళు అర్థం చేసుకునేటువంటి విధానం తప్పు. హృదయమునందు దీపము వెలుగుట లేదు. హృదయమునందు దీపము వెలుగుట లేదు. మరి ఎలాగా అంటే ఒక ఇల్లు ఉందని అనుకోండి, ఇంట్లో కిటికీలన్నీ మూసేసి ఉండం. ఎట్లుంటుంది ఇల్లు? చీకటిగా ఉంది. ఇంట్లో అద్దం ఉంది, ఇంట్లో అద్దం కూడా ఉంది. ఇప్పుడు ఇల్లంతా చీకటిగా ఉంది. ఎక్కడి నుంచినో ఒక జాగాలో నుంచి ఒక మన కిటికీలో ఏదో ఉంటుంది కదా, పైన కిటికీ ఒకటి ఉంది. ఆ కిటికీలో వెంటిలేటర్లో ఒక సన్నగా సూర్యకిరణం వచ్చి పడుతూ ఉంది. ఆ వచ్చిన పడిన కిరణం ఏమైందంటే అద్దం మీద పడింది. అద్దం మీద పడితే ఏమవుతుంది? రిఫ్లెక్ట్ అయ్యి ఎక్కడికి పోతుంది? రూమ్లోకి పడుతుంది. అవునా? ఇప్పుడు అద్దం మీద పడిన కిరణము అద్దం నుంచి రూములో పడి రూములో ఉండేటువంటి ఏ ఏ పదార్థాలు అయితే ఉన్నాయో అవి కనిపిస్తున్నాయా లేదా? కనిపిస్తున్నాయి కదా. ఆ విధముగా ఇప్పుడు ఆ సూర్యకిరణమే పడలేదని అనుకోండి, అద్దం ఉన్నంత మాత్రాన అద్దం ఏమైనా ప్రకాశిస్తుందా? చీకట్లో ఉంది. చీకటి కూడా, అద్దం కూడా చీకట్లోనే ఉంది, వస్తువులు కూడా చీకట్లోనే ఉన్నాయి. అయితే ఇప్పుడేమైంది? అద్దము పైన ఆ సూర్యప్రకాశము పడే లోపల అద్దములో నుంచి రిఫ్లెక్ట్ అయ్యింది. రిఫ్లెక్ట్ అయ్యి ఆ ప్రకాశము వస్తువుల మీద పడి ఆ రూమ్లో కూడా వెలుగు వచ్చింది.
అదే విధముగా హృదయములో ఆత్మస్వరూపం యొక్క ప్రకాశము ఈ హృదయము స్వీకరించి, హృదయము సత్వగుణముతో ఉంది కాబట్టి అది ప్రకాశిస్తుంది. అది ప్రకాశించేమైంది? అది మనస్సు మీద పడుతుంది. అంటే హృదయమును మనం బుద్ధిగా తీసుకోండి, శుద్ధ మనస్సు, శుద్ధ మనస్సునే శుద్ధ బుద్ధి అని అనుకో. ఆ శుద్ధ బుద్ధి ఎప్పుడైతే ప్రకాశించిందో శుద్ధ బుద్ధి కంట్రోల్లో మనస్సు ఉంటుంది. బుద్ధి కంట్రోల్లో మనస్సు ఉంటుంది కాబట్టి బుద్ధి నుంచి ప్రకాశించిన ఈ ప్రకాశము మనస్సు మీద పడింది. అద్దంలో నుంచి పడినటువంటి కిరణాలు వస్తువుల మీద పడిందిగా. అట్లాగా ఏమైంది? బుద్ధిలో నుంచి వచ్చినటువంటి చేతనత్వము మనస్సు మీద పడింది. మనస్సు మీద పడి మనస్సు ఏమైంది? మనస్సు చేతనవంతమైంది. మనస్సు కంట్రోల్లో ఉంటాయి ఇంద్రియాలు, మనస్సు కంట్రోల్లో ఇంద్రియాలు ఉంటాయి. ఇప్పుడేమైంది? మనస్సు పై నుంచి ఇంద్రియాలు చేతనవంతమైనాయి. చేతనవంతమైనటువంటి ఇంద్రియాల కంట్రోల్లో ఉంటుంది శరీరం. ఇప్పుడు శరీరం చేతనవంతమైంది. మీకు శరీరం ఉంది అని తెలుస్తా ఉందా? ఎట్లా తెలిసింది అనుకుంటున్నారు? ఇట్లా చూసుకుంటే కనిపిస్తూ ఉంది. ఇట్లా చూసుకుంటే కనిపిస్తుంది అంటే కండ్లతో చూస్తే కనిపిస్తూ ఉందిగా. కండ్లతో చూస్తే కనిపిస్తూ ఉంది, బాగానే ఉంది. కండ్లు మూసుకుంటే కనిపించలేదు. కానీ శరీరం ఉందా లేదా? తెలుస్తూ ఉంది. ఎట్లా తెలుస్తూ ఉంది అంటే ఆ శరీరం చేతనవంతమైంది. చేతనవంతమై ఇంద్రియాలు ఉన్నాయి కదా మన దగ్గర, కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, ఇంకా కర్మేంద్రియాలు, వాక్కు, పాణి, పాదపాయి, ఉపస్థాలు ఉన్నాయి కదా. ఇవేమవుతున్నాయి? కళ్ళు మూసుకున్నావు కానీ చెవులు మూసుకోలేదుగా నువ్వు. అలాగే ముక్కుందిగా, ముక్కును మూసుకోలేదుగా. ముక్కు ద్వారా వాసన వస్తున్నది, చెవుల ద్వారా శబ్దం వినిపిస్తుంది. చర్మం ఉందిగా, చర్మం ఏం చేస్తుంది? స్పర్శ. చర్మం పని ఏంటి? చర్మం పని స్పర్శ. ఆత్మబోధ, తత్వబోధ అని రెండు ఉన్నాయి.
తత్వబోధలో వీటన్నింటి వివరణ వస్తుంది. వీటన్నింటి వివరణ కర్మేంద్రియాలు అంటే ఏమి, జ్ఞానేంద్రియాలు అంటే ఏమి, మనస్సు అంటే ఏమి, బుద్ధి అంటే ఏమి, చిత్తం అంటే ఏమి, అహంకారం అంటే ఏమి, ప్రాణం అంటే ఏమి, శరీరం అంటే ఏమి, ఇదంతా వస్తుంది. స్వామీజీ ఏమన్నారంటే అదంతా ఎందుకు చెప్తారు అని అన్నాడు. అవంతా చెప్పాల్సిన పని లేదు, డైరెక్ట్గా ఆత్మబోధ చెప్పండి అని అన్నాడు. సమయం వచ్చింది కాబట్టి చెప్తా. నిన్న దీంట్లో వార్షికోత్సవం అప్పుడు చెప్పి ఉండాలి. మనం ఏం చేసామంటే భగవద్గీత పైన పోటీలు పెట్టుకుంటున్నాం కదా. దాంట్లో స్వామీజీ ఏమన్నారంటే, పెద్దలకు రెండవ షట్కమని నేను పెట్టి ఉంటున్నాయి. స్వామీజీ ఏమన్నారంటే అసలు పెద్దోళ్ళు శ్లోకాలను నేర్చుకోవాల్సిన పని లేదు అన్నాడు. శ్లోకాలను నేర్చుకోవాల్సిన పని లేదు. అమ్మాయ్యా బరువు తిరిగిందంటారా? కానీ 5వ అధ్యాయం పెట్టినాగా
నేర్చుకుంటూ కూడా కాదులేండి. ఒకటి నేర్చుకుని రెండు మూడో చదువుకుని ఇంటికి పోతాము.
పెద్దోళ్ళు ఏం చేయాలంటే శ్లోకం తీసుకొని శ్లోకానికి అర్థం ఏమిటి, ఆ అర్థాన్ని నేను ఎలా ఆచరించాలి, అది కావాలి పెద్దోళ్ళకి. పెద్దవాళ్ళకి అది కావాలి.
ఇంకా
నువ్వు శ్లోకాన్ని నేర్చుకుంటే పని చేయొద్దు, ఎందుకంటే టైం వేస్ట్ ఎందుకు? ఊరికే శ్లోకాలు నేర్చుకుంటే టైం వేస్ట్ ఎందుకు చేస్తారు? శ్లోకాలను విచారణ చెయ్యండి. విచారణ చేసి ఆ విచారణ ద్వారా ఏంటి అనేది బుద్ధికి పట్టించుకో, బుద్ధికి పట్టించుకొని దాన్ని ఆచరించు. పెద్దోళ్ళు, పిల్లలు ముందు నేర్చుకోవాల, వాళ్ళు నేర్చుకొని. అందుకనే ఇప్పుడు ఏం చేసినాం, ద్వితీయ షట్కము, రెండవ షట్కాన్ని పెద్దలకు పెట్టింది, దాన్ని తీసేసి 15 నుంచి 21 సంవత్సరముల వరకు ద్వితీయ షట్కం అని పెట్టినాం. వాళ్లకు పోటీలు 15 నుంచి 21 సంవత్సరాల వరకు వాటికి కట్ ఆఫ్. 21 సంవత్సరాల పైన ఉండేవాళ్ళు ఇంకొక దాంట్లో గీతా జీవన యాత్రలో దాంట్లో అనుభవంలో వాళ్ళు 10 నిమిషాల ప్రసంగంలో వాళ్ళు పాల్గొనవచ్చు. అది పెట్టినాం మనం.
ఎందుకంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏం చేయాలి? వాటిని నేర్చుకోవాలి, కంఠస్థం చేయాలి, కంఠపాఠం చేయాలి. పెద్దలుగా ఉండేవాళ్ళు వాటిని అంతా నేర్చుకునే పనికి పోవాల్సిన పని లేదు అని చెప్పినారు స్వామి. సరే, అందువలన మనం కూడా ఏం చేసినాం, దాన్ని మార్చినాం. ఒక భారం తగ్గింది మీకు, ఒక భారం తగ్గింది. కానీ ఇంకొక అధ్యాయం ఉంది, 5వ అధ్యాయం 28 శ్లోకములు. సరే, అది ఉండని. ఇప్పుడు ఇక్కడ హృది సంస్ఫురత్ అదే కదా చెప్పుకుంటున్నాం. కాబట్టి హృదయమునందు ప్రకటింపబడుతూ ఉంది. ఇప్పుడు ఆత్మస్వరూపం శరీరం ఉందని ఎట్లా తెలుస్తుంది? ఉందా? చూడు, కూర్చో కూర్చో, నాకేం అవసరం లేదులే, నా దగ్గర ఇంకా ఉన్నాయి.
మీరు ఇచ్చింది మీ జేబులోనే ఉంది.
సరే, శరీరం ఉంది అని మనకు ఎట్లా తెలుస్తుంది అంటే, చర్మం ఉందిగా, చర్మం ఏం చేస్తుంది? స్పర్శ. అదే దానికి వచ్చి ఇవన్నీ వచ్చింది. తత్వబోధ ఏముందయా? తత్వబోధ ఈ కర్మేంద్రియాలు అంటే మీ జ్ఞానేంద్రియాలు అంటే దీన్నే తెలుసుకోవాల్సింది వాళ్ళు. ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి కానీ దీన్ని ఏం తెలుసుకుండేది? కాబట్టి ఆ తత్వబోధనను పరగబెట్టి ఆత్మబోధన చెప్పండి అని స్వామీజీ వారు చెప్పడం. ఎందుకంటే పెద్దోళ్ళుగా ఉండే వాళ్ళు ఆచరణలో ముందు అది రావాలా అనేసి. కాబట్టి ఈ చర్మం కాకపోతే తత్వబోధ అనేటువంటిది బేసిక్స్, అది కూడా కావాలా, దాన్ని కూడా మనం చెప్పుకుందాంలేండి. సరే, చాలా తొందరగా దాన్ని తొందరగా కంప్లీట్ చేసుకుంటాం. సరే, ఇప్పుడేంటి, చర్మం ఏం చేస్తుంది? స్పర్శను గ్రహిస్తుంది. స్పర్శను గ్రహిస్తుంది కదా. ఇప్పుడు చర్మం అంతా ఒళ్ళంతా ఉందిగా చర్మం. నువ్వు గమన కళ్ళు మూసుకొని ఉంటే కూడా కళ్ళు మూసుకున్నావు కానీ చర్మాన్ని మూసుకున్నావా? లేదు. ఇప్పుడు చర్మం ఏమైంది? చర్మము నుంచి నీకు సెన్సేషన్స్ ఉన్నాయి కదా, ఆ సెన్సేషన్స్ ఎక్కడికి వెళ్తున్నాయి? మెదడుకు వెళ్ళుచున్నాయి. మెదడుకు వెళ్తున్నాయి అంటే మీ ఈ ఈ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, జ్ఞానేంద్రియాలు శరీరం అనేటువంటి దానిని ఇవి గ్రహిస్తున్నాయి. అంటే జ్ఞానేంద్రియాలు గ్రహిస్తున్నాయి కదా.
కనపడేది జ్ఞానేంద్రియాలు.
వచ్చింది, వినపడిచేది, వాసన తెలిసేది, స్పర్శ అంతా జ్ఞానేంద్రియాలు వచ్చేది.
అవంతా వస్తుంది కదా. ఇప్పుడు స్పర్శ కూడా అదే కదా తెలుస్తుంది. నువ్వు గమన కూర్చొని ఉంటే కూడా ఈ స్పర్శ వలన ఈ స్పర్శ అనేటువంటిది మెదడుకు పోయి చేరుతా ఉంది కాబట్టి, అంటే జ్ఞానేంద్రియముల నుండి శరీర భావనను మెదడుకు చేరుస్తున్నవి. ఏమంటే కన్ను చూస్తూ ఉందా, మెదడు మనస్సు చూస్తూ ఉందా?
మనస్సు.
మనస్సు చూస్తూ ఉంది, కన్ను మధ్యలో ఒక పరికరం, మధ్యలో పరికరమే కదా.
అంతే.
కన్ను మధ్యలో పరికరం, మనస్సు చూస్తూ ఉంది, మనస్సు వింటా ఉంది, మనస్సు వాసన చూస్తూ ఉంది, మనస్సే నాలుక చేత రుచి చూస్తూ ఉంది, మనస్సే చర్మము ద్వారా స్పర్శను చూస్తుంది. సుఖమును దుఃఖమును అనుభవిస్తూ ఉండేది మనస్సే,
అంతా మనసు.
అంతా మనస్సే. మనస్సుకు అలా గ్రహించగలిగేటట్లుగా ఇచ్చింది బుద్ధి. బుద్ధి నిర్ణయం చేస్తుంది కదా, గ్రహిస్తుంది. ఆ బుద్ధి ఆత్మకు, ఆత్మ బుద్ధి రెండు ఒకే ప్రదేశంలో ఉంటాయి. ఆత్మ బుద్ధి అంటే హృదయము, హృదయం ఉందిగా, హృదయం అంటే ఏంటి? శుద్ధ సత్వమైనటువంటి సత్వగుణం కదా. శుద్ధ సత్వగుణముతో ఏర్పడింది. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం నాలుగు ఒకటే. మనోబుద్ధి చిత్త అహంకారం నాలుగు ఒకటే. అయినా మనస్సు బుద్ధిని రెండుగా చెప్తాం. ఒకసారి వివరంగా చెప్పాల్సి వచ్చినప్పుడు నాలుగుగా చెప్తాం. వివరంగా చెప్పాల్సి వస్తే మనస్సు బుద్ధి చిత్త అహంకారాలు నాలుగు చెప్తాం. ఒకటే చెప్పాల్సి వస్తే బుద్ధి చెప్తాం. రెండు చెప్పాల్సి వస్తే మనోబుద్ధులు చెప్తాం. మనస్సులో చిత్తం లీనమవుతుంది, బుద్ధిలో అహంకారం లీనమవుతుంది. బుద్ధి ఏం చేస్తుంది? నిర్ణయం చేస్తుంది. అహంకారం ఏం చేస్తుంది? చేస్తుంది. మనస్సు ఏం చేస్తుంది? ఆలోచిస్తుంది. చిత్తం ఏం చేస్తుంది? చింతన చేస్తుంది. అందుకు మనస్సు చిత్తము రెండు ఒక కేటగిరీ, బుద్ధి అహంకారం రెండు ఒక కేటగిరీ. అందుకని రెండింటిని చెప్పాల్సి వస్తే మనస్సు బుద్ధిని చెప్తాం, నాలుగిటిని చెప్పాల్సి వస్తే మనోబుద్ధి చిత్త అహంకారాలు చెప్తాం, ఒకటే చెప్పాల్సి వస్తే బుద్ధి మాత్రం చెప్తాం. తెలుస్తుందా?
సత్వగుణంతో ఏర్పడింది బుద్ధి. కాబట్టి ఇప్పుడు అది ఎట్లుంటుంది? స్వచ్ఛంగా ఉంటుంది. స్వచ్ఛంగా ఉంది కాబట్టి అక్కడనే ఆత్మ ఉందిగా. ఆత్మ అంతటా ఉన్నది ఆత్మ. అంతటా ఆత్మ ఉంటే ఆ ఆత్మ ప్రభావము వలన బుద్ధి ఏమైంది? చేతనవంతమైంది. బుద్ధి చేతనవంతమై ఏం చేసింది? అద్దం మీద పడుతానే అద్దం అట్లే పెట్టుకునిందా? వెంటనే పంపించింది కదా. అట్లాగా బుద్ధి మీద పడినటువంటి ఆ చేతనత్వ ప్రభావం మనసు మీద పడింది. మనసు మీద పడినది ఇంద్రియాల మీద, ఇంద్రియాల మీద పడింది శరీరం. ఇప్పుడు తెలుసుకుంటా ఉండే సామర్థ్యము ఎవరి వలన ఉంది? ఇప్పుడు బుద్ధి వలన ఉన్నది. బుద్ధికి ఆ సామర్థ్యం వచ్చింది చేతన వలన. అంటే ఇప్పుడు వీటన్నింటిని ఇప్పుడు చూడండి, ఇప్పుడు చేతన అనేటువంటిది ఎక్కడుంది? హృదయమునందు ప్రతిఫలిస్తున్నది. అందుకు హృది సంస్ఫురత్. సంస్ఫురత్, స్ఫురత్ అంటే ప్రకటింపబడుచున్నది. ప్రభవ సర్వభూతానాం, ప్రభవ సర్వభూతానాం సతామితి వినిశ్చయ సర్వం జనయతి ప్రాణః చేతోంశూన్ పురుష పృథక్. చేతోంశూన్ పురుష పృథక్. సూర్యకిరణములు పడుతున్నాయిగా, మనకు సూర్యకిరణాలు కనిపిస్తున్నాయి, కనిపించట్లేదు. వాటిని మధ్యలో కటకం పెడితే విడిపోతాయి, కనిపిస్తాయి. సూర్యకిరణములు ఏ విధంగా ప్రయాణం చేస్తున్నాయో మనకు వెలుగు వస్తుంది కదా. ఈ వెలుగు సూర్యుని దగ్గర నుంచి, సూర్యుని దగ్గర ఉండే వెలుగు ఇప్పుడు ఇక్కడ ఉందనుకుంటున్నారా? సూర్యుని దగ్గర నుంచి బయలుదేరిన కిరణము మన దగ్గరికి చేరేదానికి దాదాపు 3 గంటల సమయం పడుతుంది.
దాదాపు 3 గంటలు అంటే సూర్యుడు ఎంత దూరంలో ఉన్నాడో లెక్కేసుకోవాల్సి వస్తుంది. అవన్నీ లెక్కలున్నాయి. సరే, ఇప్పుడు సూర్యుని దగ్గర నుంచి బయలుదేరిన కిరణము మన దగ్గరికి వచ్చేటప్పటికి అంత టైం పడుతూ ఉంది దాదాపు. నాకు కరెక్ట్గా టైం నేను చెప్పట్లేదు. అంటే అంత కిరణము ప్రవేశిస్తుంది, కిరణం ప్రయాణం చేస్తుందిగా. అట్లాగా ఇక్కడ కూడా ఏంటంటే ఈ చేతనత్వం యొక్క ప్రభావం ఉందే, చేతనత్వం యొక్క ప్రభావము బుద్ధి పైన ప్రతిఫలించగానే బుద్ధి నుంచి కిరణములు లాగా వచ్చి ఆ కిరణములు శరీరం పైన అంతా పడి, అంటే మనస్సు, మనసు నుంచి ప్రాణం, ప్రాణం నుంచి జ్ఞానేంద్రియ, కర్మేంద్రియ, శరీరం, వీటన్నింటి మీద పడి ఇదేమవుతుంది, ఇవన్నీ ప్రకాశిస్తున్నవి, అన్ని ప్రకాశిస్తున్నవి. సూర్యకిరణములను అక్కడ ఉదాహరణగా చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు చూడండి, అన్ని శరీరముల యందు ఇప్పుడు ఒక్కొక్క శరీరం మీద అంతా కూడా ఒక కిరణం లాగా పడింది. కిరణం లాగా పడి ఈ శరీరం ఇట్లా ప్రకాశిస్తుంది, ఈ శరీరం ఇట్లా ప్రకాశిస్తుంది, ఈ శరీరం ఇట్లా ప్రకాశిస్తుంది, అన్ని శరీరాలు ప్రకాశిస్తున్నవి. ఇప్పుడు మీరు చెప్పండి, అన్ని రూపాలుగా ప్రకాశిస్తున్నది ఏమిటి? చైతన్యము. చైతన్యము. ఇప్పుడు చైతన్యం అంటే ఆత్మయే. ఇప్పుడు ఆత్మ ఎక్కడుంది?
అన్నిటి యందు ఉన్నది, అంతటా ఉంది.
అంతటా ఇట్లా ఉంది ఆత్మ అని ఇది చెప్పాలా? అంతటా ఉంది. ఎట్లా ఉందబ్బా? అంతటా ఆత్మే ఉండేదే. అంటే
ఈ విధముగా ప్రకటనమవుతుంది అని తెలియదు.
వాళ్లకు తోచిన విధంగా వాళ్ళు చెప్తారు, వాళ్లకు తోచిన విధంగా వాళ్ళు చెప్తారు. కానీ ఇక్కడేం చెప్తున్నాము? ఇక్కడ చెప్తా ఉండేది మనము వేదాంతము గౌడపాదాచార్య స్వాముల వారు చెప్పినటువంటి దాన్ని చెప్తున్నాం. గౌడపాదాచార్యుల వారు అంటే ఏం తెలుసా? అసలు అద్వైత వేదాంతాన్ని మీరు అద్వైత వేదాంతం చెప్పాలంటే గౌడపాదాచార్య స్వాముల వారిని చెప్పాలా. గౌడపాదాచార్య స్వాముల వారు చెప్పి, గౌడపాదాచార్య స్వాముల వారి యొక్క గురువు శుకమహర్షుల వారు. శుకమహర్షుల వారి గురువు వేదవ్యాసుల వారు. సరే, వారు చెప్పేశారు, అయిపోయింది. దాన్ని అక్కడంతా అద్వైత సిద్ధాంతం అనేది అక్కడేమి పెద్ద ఏం రాలేదు. కానీ ఆ కాలంలో అప్పుడేం లేవు, అద్వైతమని, ద్వైతమని, విశిష్టాద్వైతమని అట్లా లేవు. తర్వాత తర్వాత వచ్చినాయి. తర్వాత తర్వాత వచ్చినప్పుడు అప్పుడు గౌడపాదాచార్య స్వాముల వారు అప్పుడు అద్వైత వేదాంతమును గురించి వారు చెప్పారు.
ఆద్యులు ఎవరు అని చెప్పాలనంటే అద్వైత సిద్ధాంతాన్ని చెప్పిన దానికి అందరూ వేదవ్యాస మహర్షులు వారు ఆద్యులే. కానీ శుకమహర్షుల వారికి చెప్పిన తర్వాత శుకమహర్షుల వారి దగ్గర నుంచి గౌడపాదాచార్య స్వాముల వారు అధ్యయనం చేసి గౌడపాదాచార్య స్వాముల వారు మాండూక్య కారికలు చెప్పారు. మాండూక్య కారికల్లో అద్వైత సిద్ధాంతాన్ని గురించి అక్కడ బాగా చెప్పారు. ఆగమ ప్రకరణము, వైతథ్య ప్రకరణము, అద్వైత ప్రకరణము, అలాత శాంతి ప్రకరణం అని 4 ప్రకరణములు చెప్పారు. అందులో అద్వైత సిద్ధాంతాన్ని మిగిలినటువంటి ఈ బౌద్ధము, సాంఖ్యము, యోగము, న్యాయము, వైశేషికము ఇవంతా ఏ ఉన్నాయో వాటన్నింటినీ ఎలా నిరాకరించాలో చెప్పారు. ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా వాళ్ళు చెప్తా ఉండేది తప్పో, ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఇవన్నీ కూడా దాంట్లో వచ్చేస్తాయి. దాంట్లో వచ్చి వాటన్నింటిలో కూడా చూపించి అక్కడక్కడ ఎక్కడెక్కడ వాళ్ళు ఎంతవరకు వాళ్ళు చేరినారు, ఎంతవరకు వాళ్ళు వచ్చినారు. ఇప్పుడు ఇటు నుంచి మనము తిరుమలకు పోతున్నామండి. 4 కార్లలో బయలుదేరినాం మనము 4 కార్లలో బయలుదేరినాం. మధ్యలో పోతా పోతా ఏం చేసినామంటే వెనకాల ఉన్నప్పుడు నాకు ఆకలి అవుతుందయా అని అన్నాడు. సరే మనం నిలిపి అక్కడైతే టిఫిన్ చేస్తాను. మిగతా 3 కార్లలో పోతా ఉన్నారు. వాడేం చేశాడంటే ఇంకో జాగాలో వాడికి నాకు కడుపు నొప్పి వస్తుందయ్యా, నేనేదో మోషన్ పోవాలని అన్నాడు. వాడి మధ్యలో నిలిపేసినాడు ఒకడు. ఇంకోడు ఇందురు పోతా అంటే ఇంకొక ఆయన ఏమన్నాడంటే నేను కాఫీ తాగాలని అన్నాడు. ఒక జాగాలో దిగినాడు. ఇంకొకడు పోతానే ఉన్నాడు. వాళ్ళు కొద్ది దూరం పోయిన తర్వాత వాళ్ళు ఎక్కడో ముందర పోతా ఉన్నాడు, పోయి వాడెక్కడో ఒక జాగాలో దగ్గర నిలిపి ఇప్పుడు మనము ఇక్కడ మంచి అదేది కాఫీ బార్ ఏదో ఉంటుంది, ఆడ నిలిపి పదామని చూస్తే ఎవరున్నారు? ఎవరు లేరు. ఏ ఎక్కడున్నారు అని ఫోన్ చేసినాడు. ఇప్పుడు వాడు ఏడున్నాడు? వాడేమో చిత్తూరులో ఉన్నాడు ఒకడు, ఇంకోడేమో బంగారుపాలెం దగ్గర ఒకడు ఉన్నాడు, ఇంకోడేమో పలమనేరు దగ్గర ఉన్నాడు, ఇంకోడేమో వీకోట్లోనే ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళు నలుగురు తిరుపతి పోయే మార్గంలోనే ఉండారా లేదా?
మార్గంలోనే ఉన్నారు, అయితే డిస్టెన్స్లో ఉన్నారు.
ఒకడొకడు ఒక ప్రదేశంలో ఉన్నాడు కదా. అలాగే ఈ చెప్పేటువంటి వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, కొంత కొంతవరకే వీళ్ళు చెప్తున్నారు. పూర్తిగా దాన్ని అనుభవములోకి తెచ్చుకొని దాన్ని చెప్పినటువంటి వాళ్ళు అద్వైత సిద్ధాంతంలో గౌడపాదాచార్య స్వాములు వారు చెప్పినటువంటిది చాలా స్పష్టమైనటువంటిది. దాని తర్వాత బౌద్ధము.